ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటి నుంచి మరో లెక్క అంటున్నారు వైసీపీ అధినేత జగన్. కూటమి చేతిలో చిత్తుగా ఓడిన మాజీ సీఎం దూకుడు పెంచారు. పార్టీ బలోపేతంపై ఫోకస్ పెట్టిన ఆయన కార్యకర్తలకు భరోసా ఇస్తూ ముందుకు సాగుతున్నారు. కూటమి సర్కార్ వైఫల్యాలను అస్త్రంగా మార్చుకుని మళ్లీ తన సత్తా చాటాలన్న వ్యూహ రచనలో ఉన్నారు. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ దూకుడు పెంచారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయి ప్రతిపక్ష పార్టీ హోదాను కూడా సాధించలేకపోయిన ఆయన పార్టీ బలోపేతంపై ఫోకస్ పెట్టారు. ఈ క్రమంలోనే ఉమ్మడి నెల్లూరు జిల్లా స్థానిక ప్రజా ప్రతినిధులతో వైసీపీ కేంద్ర కార్యాలయంలో సమావేశమైన ఆయన ఈ నెలాఖరు నుంచి లేదా ఫిబ్రవరి నుంచి జిల్లాల బాట పట్టనున్నట్టు ప్రకటించారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యం నడుస్తోందని విమర్శలు గుప్పించిన జగన్ ప్రజలకు తోడుగా అండగా ఉండేందుకు జిల్లాల పర్యటనకు సిద్ధమైనట్టు తెలిపారు. ఈ క్రమంలోనే ప్రతి వారంలో 3 రోజులు ఒక పార్లమెంటులో విడిది చేసి ప్రతిరోజు 2 నియోజకవర్గాలకు చెందిన కార్యకర్తలను కలుసుకుంటానని స్పష్టం చేశారు. మండల స్థాయి నుంచి బూత్ కమిటీల వరకు పార్టీ బలోపేతం కావాలని పిలుపునిచ్చారు.
ఈరోజు గవర్నెన్స్ చూద్దామనంటే రెడ్ బుక్ రాజ్యం జరుగుతూ ఉంది. ట్రాన్స్పరెంట్గా డోర్ టు డోర్ డెలివరీ జరిగే పరిస్థితి నుంచి, ఇంటి వద్దకే పాలన దగ్గర నుంచి ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల చుట్టూ తిరగాల్సిన పాలన మళ్ళీ స్టార్ట్ అయింది. ఈరోజు జరుగుతూ ఉన్న గవర్నెన్స్. మరి ఇలాంటి నేపథ్యంలో మనం అంతా కలుస్తూ ఉన్నాం. మరి మీరే చెప్పండి, ప్రజలకు తోడుగా మనం ఉండాలి కదా, ప్రజలకు అండగా మనం నిలబడాలి కదా. ప్రజలకు తోడుగా నిలబడగలిగినప్పుడే వాళ్ళ మీద ఉన్న వ్యతిరేకత మన మీద, మన నాయకుల మీద సింపతి కింద కన్వర్ట్ అవుతుంది. ఈ సంక్రాంతి కల్లా పార్టీ నిర్మాణం, జిల్లా కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, మండల కమిటీలు, ఇవన్నీ మీరు సంక్రాంతి కల్లా మీరు అన్నీ కూడా పూర్తి చేసే కార్యక్రమాలు చేయండి. దాని తర్వాత జనవరి ఫిబ్రవరి నుంచి, జనవరి చివరిలో కానీ ఫిబ్రవరి మొదటి వారం నుంచి కానీ నా ప్రోగ్రాములు కూడా స్టార్ట్ అవుతాయి. నేను కూడా జిల్లాలకు వస్తాను, నేను కూడా జిల్లాల్లోనే నిద్ర చేస్తాను. ప్రతిరోజు ఒక 2 నియోజకవర్గాలు చొప్పున కార్యకర్తలందరితో కూడా మమేకమయ్యే కార్యక్రమం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతాను.
ఇక ఈ సందర్భంగా చంద్రబాబు పాలనపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు జగన్. 6 నెలలకే కూటమి ప్రభుత్వంపై తీవ్ర ప్రజా వ్యతిరేకత కనిపిస్తుందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను, మేనిఫెస్టోలో హామీలను పూర్తిగా గాలికొదిలేశారని మండిపడ్డారు. చంద్రబాబును నమ్మడం అంటే చంద్రముఖిని నిద్రలేపడమేనని, పులి నోట్లో తలకాయ పెట్టడమేనని ఘాటు వ్యాఖ్యలు చేశారు. రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతోందన్నారు. నాయకులంతా యాక్టివ్ గా ఉండాల్సిన సమయం వచ్చేసిందని కార్యకర్తలను అప్రమత్తం చేశారు.
చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నట్టు ఇవన్నీ చెప్తా ఉన్నాడు, సూపర్ 6 అని, సూపర్ 7 అని.
ఆయన చెప్పిన పథకాలన్నీ అమలు చేయాలి అని అంటే 1,72,000 కోట్లు కావాలి. ఇది అయ్యే పనులు కాదు, ఆయన చెప్తా ఉండే అబద్ధాలు, మోసాలు అని చెప్పి ఇదే మాటలు నేను చెప్పా, ఇదే మాటలే నేను చెప్పా. ఎన్నికలప్పుడు బహుశా ప్రతి సభలో కూడా ఇదే చెప్పా, చంద్రబాబు నాయుడు నమ్మడము అని అంటే చంద్రముఖిని నిద్ర లేపడమే అని చెప్పి చెప్పా.
ఈ సమావేశంలో కార్యకర్తలకు భరోసానిస్తూ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు జగన్. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తల పట్ల కొంత నిర్లక్ష్యం జరిగిందన్న ఆయన, ఇప్పటి వరకు జరిగింది ఒక లెక్క, ఇకపై జరిగేది మరో లెక్క అంటూ కార్యకర్తల్లో ధైర్యం నింపారు. కూటమి పాలకులు తమ కార్యకర్తలను అక్రమంగా కేసులు పెట్టి వేధిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జెండా మోసిన ప్రతి కార్యకర్తకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు.
కార్యకర్తలను ఇక్కడ కాదు, కార్యకర్తలను ఇంకా గొప్పగా చూసుకునే కార్యక్రమం కూడా జరగాల అని చెప్పి కూడా ఆలోచన చేస్తా. మీ అందరికీ కూడా నేను ఈ విషయం భరోసా ఇచ్చి కూడా చెప్తా ఉన్నా. ఈసారి మాత్రం కార్యకర్త అనేవాడు వైఎస్ఆర్సీపీ జెండా మోసిన ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నా, ఈసారి జగన్ మీకు ఖచ్చితంగా భరోసా ఇస్తాడని చెప్పి మాత్రం హామీ ఇస్తా ఉన్నా. ఎందుకనంటే ఈ మాదిరిగా ఎప్పుడు కూడా పరిస్థితి ఎప్పుడు చూడలే, మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నాం ఈ మాదిరిగా పరిస్థితి. వీళ్ళంతకి వీళ్ళే కొడతా ఉన్నారు, వీళ్ళంతకి వీళ్ళే దొంగ కేసులు పెడతా ఉన్నారు, వీళ్ళంతకు వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేస్తూ ఉన్నారు కేసులు, వీళ్ళంతకు వీళ్ళే విట్నెస్లు మ్యానుఫ్యాక్చర్ చేస్తూ ఉన్నారు, వీళ్ళంతకు వీళ్ళే కేసులు పెడతా ఉన్నారు. ఒక మనిషిని ఏకంగా 10 చోట్లకు తిప్పుతూ ఉన్నారు. శ్రీకాకుళం నుంచి మొదలు పెడితే కర్నూలు దాకా ప్రతి జిల్లాలోనూ 4 రోజులు 3 రోజులు పెట్టుకుంటూ తిప్పుతూ పోతూ ఉన్నారు. ఇది నిజంగా మారాల. ఈ కళ్ళెదుటే కనిపిస్తూ ఉన్న ఈ కార్యక్రమాలు ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు మాత్రం నిజంగా మీ అందరికీ నేత్రం ఈ ఖచ్చితంగా ఈ భరోసా ఇస్తా.
ఇలా నెల్లూరు జిల్లా మీటింగ్లో ఓవైపు కార్యకర్తలకు భరోసా ఇస్తూనే చంద్రబాబు పాలనపై మండిపడ్డారు జగన్. ఎన్నికల హామీలే అస్త్రాలుగా జనాల్లోకి వెళ్లేందుకు వ్యూహరచన సిద్ధం చేస్తున్నారు. మొత్తానికి మళ్లీ ప్రజాక్షేత్రంలో తన సత్తా చాటేందుకు గట్టిగా ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నారు.